హాయ్ అండి, welcome to my channel. ఈరోజు సమ్మర్ స్పెషల్గా మీకు ఒక మంచి రెసిపీని అయితే, అది కూడా టేస్టీ వడియాల రెసిపీని అయితే చూపించబోతున్నాను. లాస్ట్ టైం చేసిన sagubiyam vadiyalu, స్టవ్తో పని లేకుండా చేసిన sagubiyam వడియాలకి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. మీరు ఇంతవరకు కనుక చూడకపోతే ఆ వీడియోనైతే ఒకసారి నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి అయితే చెక్ చేయండి. ఈరోజు అయితే టమాటా వడియాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. తప్పకుండా చూసి ఇంట్లో ఒకసారి అయితే ట్రై చేయండి. లేట్ చేయకుండా సగ్గుబియ్యం టమాటాతో చేసిన వడియాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఇక్కడ నేను చూపించే టమాటాలు పావు కేజీ టమాటాలు అనమాట. ఇలా ఒక మీడియం సైజు 4 టమాటాలుగా కూడా తీసుకోవచ్చు సుమారుగా అయితే. ఇలా చక్కగా తీసుకున్నవి ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. అదేవిధంగా ఒక అరకప్పు సగ్గుబియ్యాన్ని అయితే తీసుకుంటున్నాను. ఈ సగ్గుబియ్యాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకునేటప్పుడు మరీ అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఇక్కడ నేను చూపించిన విధంగా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇంకా దగ్గరకు చూపిస్తున్నాను, ఒకసారి అయితే చూడండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని అదే మిక్సీ జార్లోనికి చిన్నగా ముక్కలు కట్ చేసుకున్న టమాటాలను మిక్సీలో వేసుకుని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఇది పక్కన పెట్టుకుని స్టవ్ మీద మనం వడియాలు దేంతో అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో దాంతో అయితే స్టవ్ మీద పెట్టుకుని దానిలోకి ఒక 3 కప్పుల దాకానే వాటర్ని తీసుకోవాలి. ఈ 3 కప్పుల దాకా వాటర్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతాయండి. వీటిని లైట్గా హీట్ చేసుకోవాలి. మరీ అంత హీట్ చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. లైట్గా హీట్ చేసుకుంటే సరిపోతుంది. అలా హీట్ అయిన తర్వాత మనం మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఉండలేమీ లేకుండా ఇలా ఒక 5 నిమిషాలు ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. గరిటెతోటి అడుగు పట్టకుండా నిదానంగా ఇలా కలుపుకుంటానే ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే కొంచెం దగ్గర పడుతూ ఉంటుందన్నమాట. ఈ సగ్గుబియ్యాన్ని ఎంత బాగా ఉడికిస్తే అంత మంచిగా పగలకుండా ఇరిగిపోకుండా vadiyalu పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా ఒక 5 నిమిషాలు ఉడికించిన తర్వాత మిక్స్ చేసి పెట్టుకున్న టమాటాని ఇందులోకైతే యాడ్ చేసుకుని ఒకసారి ఇదంతా కలిసేలాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకుని కనీసం ఒక 10 నిమిషాలు నిదానంగా స్టవ్ని సిమ్లో పెట్టుకుని నిదానంగా ఉడికించండి. హైలో పెట్టేసుకుంటే త్వరగా దగ్గర పడిపోతుంది. బట్ అలా ఉడుకుతుంది కానీ దగ్గర పడుతుంది కానీ vadiyalu మొత్తం ప్రిపేర్ అయిన తర్వాత విరిగిపోతూ వస్తాయన్నమాట. అలా కాకుండా నిదానంగా ఉడికించినట్లయితే మంచిగా విరిగిపోకుండా పర్ఫెక్ట్గా ఈజీగా ఉడిచేసేస్తాయి తీసేటప్పుడు. ఆ తర్వాత ఇందులోకి తినే స్పైసెస్ని బట్టి కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ కారం పేస్ట్లో మీరు కావాలి అంటే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక టేబుల్ స్పూన్ దాకా కారాన్ని అయితే వేసుకుని ఒకసారి ఇదంతా దగ్గర పడేంత వరకు ఇలా నిదానంగా ఉడికించేసేయాలి. దగ్గర పడుతూ ఉంటుందన్నమాట. ఇలా 10 నిమిషాలు అయితే నిదానంగా ఉడికించాలి. ఇది కరెక్ట్గా ఒక 15 నిమిషాలు మొత్తం నీట్గా చక్కగా ఈ విధంగా ఉడికించాలండి. ఆ తర్వాత ముందుగా మనం ఒక 5 నిమిషాలు ఉడికించాం, తర్వాత ఒక 10 నిమిషాలు ఉడికించాము. ఇలా చూడండి, ఇలా తుకతుకలాడుతూ వస్తుందన్నమాట, దగ్గర పడుతున్నట్లు. ఇలా వడియాలకు సరిపోను ఒకసారి గరిటతో ఇట్లా vadiyalu వస్తున్నట్లుగా దగ్గర పడినట్టుగా ఉంటుందన్నమాట. మీకు అర్థమైపోతుందండి. ఇలా ఉడికించేటప్పుడు చక్కగా ఇలా ఉన్నప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆ తర్వాత దీనిలో కంప్లీట్గా హీట్ అయితే తగ్గిపోనివ్వండి. ఆ తర్వాత vadiyalu పెట్టుకోండి. మీరు కావాలి అంటే క్లాత్ మీద అయినా పెట్టుకోవచ్చు, లేదా కవర్ మీద అయినా పెట్టుకోవచ్చు. దీనిలోకి టేస్ట్కి తగినంత సాల్టు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కొత్తిమీరని అయితే సన్నగా తరిగి ఇందులోకి యాడ్ చేసి మొత్తం కంప్లీట్గా ఒకసారి కలిసేలాగా కింద నుంచి పైకి మొత్తం ఈ విధంగా కలిపేసుకోండి. ఇలా కలుపుతూ ఉంటేనే దీనిలో హీట్ తగ్గిపోతుందన్నమాట త్వరగా అయితే. ఇలా 2-3 నిమిషాలు ఇలానే చక్కగా కలిపేసేసి దీనిలో హీట్ మొత్తం కంప్లీట్గా పోయిన తర్వాత అయితే నీట్గా vadiyalu పెట్టేసుకోవచ్చు. మీకు ఎండ అవైలబుల్గా ఉంది అనుకుంటే కనుక ఎండలో పెట్టుకోవచ్చు, లేదు అంటే ఫ్యాన్ కింద అయినా చక్కగా ఆరబెట్టేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను కవర్ మీద అయితే vadiyalu పెడుతున్నాను. మనకు నచ్చిన సైజులో చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి, ఇలా వడియాలని పెట్టేసుకోవచ్చు. ఇలా ఒక స్పూన్తో వేసుకుని ఇలా వడియాలని ఇలా స్ప్రెడ్ చేయండి. చాలా త్వరగా ఒక్క రోజులోనే ఎండిపోతాయండి. ఈవినింగ్ కల్లా, నేను ఇది మార్నింగ్ టైం 7 కల్లా పెడుతున్నాను అనమాట. కరెక్ట్గా ఈవినింగ్ కల్లా చక్కగా నాకు పూర్తిగా ఎండిపోయాయి. కొంచెం తడిగా ఉన్నాయన్నమాట. మరుసటి రోజు ఎండలో ఎండపెట్టి ఆ తర్వాత రెండో రోజు డీప్ ఫ్రై చేశాను అనమాట. చాలా టేస్ట్ అయితే ఎంత బాగున్నాయంటే నిజంగా మాటలో చెప్పలేను అనమాట, అంత బాగున్నాయండి. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ బాగా నచ్చుతాయండి డెఫినెట్లీగా. మనం మామూలుగా అయితే పచ్చిమిర్చి, అల్లం అలాంటివి వేసుకుంటూ ఉంటారు కదండి వడియాల్లో, బట్ అవి కూడా వేయనవసరం లేదు. ఇందులోకి జస్ట్ 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటే చాలండి. అది తినే స్పైసెస్ని బట్టి చక్కగా యాడ్ చేసుకున్నట్లయితే మంచి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. నేను ఇది ఈవినింగ్ టైం 4 కల్లా ఇలా చూపిస్తున్నాను. చక్కగా ఎండి ఉన్నాయన్నమాట. ఇది ఒక్కొక్కటి అయితే కొంచెం తడిగా లోపల చెమ్మగా ఉంది, బట్ ఇవి మాత్రం చక్కగా ఇలా పట్టుకుంటే చాలు ఊడొచ్చేసేస్తున్నాయి. ఇలా కవర్ మీద పెట్టుకోవటం వల్ల చాలా ఈజీగా వచ్చేస్తాయండి ఈ vadiyalu మాత్రం. చక్కగా ఈ విధంగా అన్నిటినీ ఇదే విధంగా రెండో సైడ్ టర్న్ చేసేసి పూర్తిగా వీటిని అయితే ఒకసారి రెండో రోజు ఎండలో ఎండబెట్టిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నట్లయితే సంవత్సరం పాటు నిల్వ కూడా ఉంటాయి. ఇవి పూర్తిగా ఎండనివ్వండి. అలా ఎండినట్లయితే చక్కగా డబ్బాలో స్టోర్ చేసుకున్నప్పుడు బూజు పట్టుకోకుండా ఉంటాయి. ఇది కనుక ఎండలేదు అంటే బూజు పడతాయండి. కంప్లీట్గా అయితే మంచిగా ఎండ తగిలే ప్లేస్లో చక్కగా ఆరబెట్టుకోండి. అలా ఆరబెట్టుకుని గాలి తగలని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి. హ్యాపీగా సంవత్సరం పాటు నిల్వ చేసుకోవచ్చు. ఇవి జస్ట్ 2 డేస్లో ఎండిపోతాయి. చూడండి, టమాటా vadiyalu చాలా బాగా వచ్చాయి. బయట కొనే వడియాల్లాగా అంత పర్ఫెక్ట్గా ఎంత చక్కగా వచ్చాయో మీరు చూస్తున్నారు కదా. డెఫినెట్లీగా అయితే మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే అన్ని వడియాల కన్నా ఈ vadiyalu, టమాటా vadiyalu చాలా బాగుంటాయి అన్నమాట.
సమ్మర్లో ఒక్కసారి ఇలా వడియాలను పెట్టేసుకున్నామంటే సంవత్సరం పాటు మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసేసుకుని చక్కగా డీప్ ఫ్రై చేసుకుని తినేసేయొచ్చండి. చాలా బాగుంటాయి. అయితే ఈ vadiyalu కంప్లీట్గా ఎండలో ఎండబెట్టిన తర్వాత అయితే నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను. వీటిని హ్యాపీగా ఇప్పుడు డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుని ఆయిల్ని మాత్రం మీడియంలో హీట్ చేయండి. మరీ అంత హీట్ చేయొద్దు. మరీ అంత హీట్ చేస్తే ఏంటంటే నల్లగా అయిపోతాయి అన్నమాట vadiyalu. లైట్గా హీట్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ని సిమ్లో పెట్టేసుకోండి. చక్కగా ఇలా రెండో సైడ్ని కూడా టర్న్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఒక్కసారి ఇలా వేస్తే చాలు, చక్కగా పొంగుతూ అప్పడాలాగా వచ్చేస్తాయండి. వీటిని అలానే తినేసేయచ్చు, అంత బాగుంటాయి. పప్పుచారు, సాంబార్ అంటే పులుసు కూరలు, రసం, పెరుగు ఇలా ఎన్నో ఎందులోకైనా సరే సైడ్ డిష్ లాగా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. చాలా రుచిగా కూడా ఉంటాయి. చక్కగా ఇలా వేస్తే చాలు పొంగుతూ వచ్చేసేస్తాయండి. చూస్తున్నారు కదా, మీరు కూడా డెఫినెట్లీగా అయితే ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతూ ఉంటాయి. మరి టమాటా వడియాలను ఎలా ప్రిపేర్ చేశారో చూసారు కదా. వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి ఇంట్లో ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Have a nice day.